Welcome to K K Handlooms Mangalagiri అండి. మనం మా షాప్ అడ్రస్ వచ్చేప్పుడు మంగళగిరిలో కే కాండ్రువారి స్ట్రీట్, తెనాలి రోడ్లో ఉంటుందండి. ఈరోజు Vihara Tarangini ద్వారాగా మనం ఇది ఒక ప్రమోషన్ ఇస్తున్నామండి షార్ట్లో. ఇదేంటంటే hundred percent Mangalagiri cotton item అండి. శారీసు మంగళగిరి కాటన్ శారీస్కి పార్టీ వేర్గా మనం ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చేయించామండి. కస్టమర్లు ఫీడ్బ్యాక్ అడుగుతున్నారు, ఇట్లా వర్క్లో కూడా కావాలండి అని చెప్పి ఇట్లా కంప్యూటర్ ఎంబ్రాయిడరీతో చేయించామండి. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ మీద అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మంచి క్రిస్టమస్ సంక్రాంతి సందర్భంగా కాటన్లో కూడా మంచి ఐటమ్స్ అయితే పెట్టాము. ఇది అయితే బ్లౌజ్ వస్తుంది. ఇట్లా ఇట్లా అయితే మంచి కలర్స్ ఉన్నాయండి. ఒక ఫార్టీ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ మంచి మంచి డిజైన్స్. ఇట్లా కాటన్స్ మంచి ప్రైస్ అయితే పెట్టామండి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. పదిహేను వందల రూపాయలకి ఇట్లా వర్కులతో సహా ఇచ్చేస్తున్నామండి. ఇట్లా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇట్లా మీకు ఏది కావాలన్నా కానీ మీరు వెంటనే బుక్ చేసుకోండి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇట్లా వర్క్తో సహా ఇస్తున్నామండి. ఇలా వస్తున్నాయి చూసుకోండి. శారీ మొత్తం కూడాను ఇలా వస్తుందండి మొత్తం. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇట్లా కేకే హ్యాండ్లూమ్స్కి తప్పకుండా రావాలండి. ఇట్లా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరి కలెక్షనేనండి. మీకు ఇదిగోండి, ఇవన్నీ కూడాను మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి మీకు వర్క్ కూడా చేసి ఇచ్చేస్తున్నామండి. మీరు చేయించుకుంటే ఇంకా చాలా కాస్ట్ అవుతుందండి. ఇట్లా కలెక్షన్స్ కావాలంటే కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరికి తప్పకుండా రావాలండి.